కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు దాటేసింది సార్. ఇప్పటికీ కూడా ముఖ్యమంత్రితో సహా ఉప ముఖ్యమంత్రితో సహా తెలుగుదేశం పార్టీకి ఫేవర్గా ఉంటుందని ఆరోపణలున్న మీడియాతో సహా వైసీపీ వాసన పోలేదు అధికారులకు అని చెప్పి కమెంట్స్ చేస్తూ ఉన్నారు సార్. ఈనాడులో వచ్చిన ఒక వార్త ఇది. లెక్క సరిపోయిందా, ఫైలు కదిలినట్లే అంటే ఒక ఫ్రంట్ పేజీలో వచ్చిన వార్త సార్ ఇది. సాయంత్రం సార్ ఇంటి వద్దకు రండి, చూపించండి, మాట్లాడుకుందాం. వ్యవసాయ మంత్రి పేషీలో కీలక అధికారి వసూళ్లు, బదిలీలు, పదోన్నతులకు మామూళ్లు, పేషీ నిండా వైసీపీ మంత్రుల వద్ద పనిచేసిన సిబ్బందే. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఫస్ట్ టర్మ్ కురసాల కన్నబాబు చేశారు సార్ వ్యవసాయ మంత్రిగా. ఆ తర్వాత కాకాని గోవర్ధన్ రెడ్డి చేశారు. ఇప్పుడేమో అచ్చెన్నాయుడు చేస్తూ ఉన్నారు. కానీ అప్పటి పేషీలో ఉన్న వాళ్లే ఇప్పుడు పనిచేస్తూ ఉన్నారు అని చెప్పి ఈనాడులో వచ్చిన వార్త. సో
అంటే వాళ్ళు ఎవరికొకరు పనిచేస్తున్నారు, అచ్చెన్నాయుడు కొరకు పనిచేస్తున్నారు కదా వార్త. సార్తో అంటే ఫండమెంటల్ పాయింట్ అంటే అధికారులు స్వభావం మారకపోవడం. అధికారులు వైసీపీ అధికారులు, తెలుగుదేశం అధికారులు ఉండరు. అధికారులు అవినీతి అధికారులు ఉంటారు. అంటే అప్పుడు వైసీపీ మంత్రులు అవినీతి అధికారులను పెట్టుకుంటే tdp మంత్రులు వాళ్ళనే పెట్టుకుంటున్నారని అర్థం ఏంటి? వాళ్ళు చాలా అనుభవజ్ఞులు, వాళ్ళకు ఆ రోజు వాళ్ళకి చేసి పెట్టింది మాకు ఇప్పుడు మాకు చేసి పెడతారనే కదా.
ప్రభుత్వం మారినా మంత్రులు మారినా అధికారులు మారట్లేదు.
అసలు అంటే మీకు రాజకీయ సంస్కృతి ఎక్కడ మారింది?
సార్
ఇప్పుడు రాజకీయ సంస్కృతి ఎక్కడ మారింది చెప్పండి. నిన్నటి వరకు వైసీపీ నేత, నేడు tdp నేత, janasena నేత, bjp నేత, ఏం తేడా ఉంది? ఇప్పుడు నాయకులు వాళ్ళే ఉంటున్నారు కదా, ఇటు కూడా మారుతున్నారు తప్ప మార్చడంలో మా పార్టీలు నిన్నటిదాకా బాలినేని శ్రీనివాసరెడ్డిని tdp వారు, janasena వారు అవినీతి పరుడు అసలు ఎన్ని అనాలని అన్నారు కదా. ఇవాళ ఆయన కూటమి నాయకుడే కదా. ఇప్పుడు ఒక్క బాలినేనే కాదు మీకు, ఆయన జగన్ బంధువు. అసలు జగన్మోహన్ రెడ్డి తర్వాత వైవి సుబ్బారెడ్డి తర్వాత బాలినేనే కదా టార్గెట్ చేసింది. మరి ఇప్పుడు ఆళ్ళ నాని నిన్నటిదాకా తిట్టారు కదా, ఇవాళ ఆయన మళ్ళీ కూటమి నేత అని అనే దశకొస్తే మీకు ఎక్కడ తేడా ఉంది? నాయకులలో తేడా లేదు కదా, పొలిటికల్ కల్చర్లోనే తేడా లేకపోతే మీరు ఈ సిబ్బంది సమస్య కాదు అది, it's a problem of political culture. So ఎవరి అధికారంలోనూ ఒకటే పొలిటికల్ కల్చర్ ఉంటుంది. అందుకే ప్రజలు ఏం చేస్తున్నారు, వీళ్ళకోసారి వాళ్ళకోసారి పవరిస్తున్నారు ఓపిక లేక. సో అందువల్ల ప్రజలు తప్పు కూడా అనలేము. సో ఈ ఇటైనా అటైనా రాజకీయ సంస్కృతి ఒకటే, సంస్కృతే కాదు కొంతమంది నాయకులు కూడా ఒకటే. నిన్నటిదాకా ఈ పార్టీ నాయకులు, రేపు ఆ పార్టీ నాయకులు. సో వ్యవస్థలు ఇప్పుడు మరి వ్యవస్థ అధికారులను అంటే ఏం లాభం? సో పదే పదే అధికారులు, ఇప్పుడు మంత్రి ఎవడు బలవంత పోనీ ఒక కలెక్టర్ అంటే నువ్వేం చేయలేవు, కలెక్టర్ ఉండాలి.
వైసీపీ మంత్రి పేషీలు అయితే నీ ఇష్టం వచ్చిన వాళ్ళని పెట్టుకోవచ్చు కదా, దానికైతే మంత్రి పూర్తి అర్హత ఉంది కదా. ఇప్పుడు కలెక్టర్లు అంటే వాళ్ళే ఐఏఎస్ అధికారులు వాళ్ళే ఉంటారు, ఐపీఎస్ అధికారులు వాళ్ళే ఉంటారు. నువ్వేం చేయలేవు అనుకుందాం, జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు విన్నారు. జగన్మోహన్ రెడ్డి శక్తి సామర్థ్యాలు ఎంత అంటే ఆయన అధికారం పోయినా కూడా ఆయనే నా శాసించగలుగుతాడు అధికారులను. chandrababu నాయుడు, pawankalyan శాసించలేరు, వాళ్ళకి ఆ సామర్థ్యం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి సామర్థ్యం ఉంది అని చెప్తున్నారు ఇప్పుడు. పోనీ అదే నిజం అనుకుందాం, ఐఏఎస్లు ఐపీఎస్ అంటే మారరు, నువ్వు ఏం చేయగలుగుతావు, అదే ఐఏఎస్లు నియమించాలి కదా, కొత్త వాళ్ళు అయితే నియమించలేవు. కానీ ఒక మంత్రి పేజీలు అయితే ఏమన్నా నియమించుకోవచ్చు కదా, that is the full freedom of minister కదా. మరి ఎందుకు సేమ్ వాళ్ళు ఉంటున్నారు అంటే అంతకుముందు మంత్రుల దగ్గర పనిచేసిన వాళ్ళు ఎందుకు ఉంటున్నారు? దీనికి ఆన్సర్ ఉండాలి కదా. సొంత పార్టీ వాళ్ళు సొంత పార్టీకి అనుకూలంగా ఉన్న వాళ్ళ ఉండాలి కదా. అంటే అఫ్కోర్స్ పేషీలో రెండు రకాలు ఉంటారు, ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు, ప్రైవేట్ ఉద్యోగులు ఉంటారు, ప్రైవేట్ పిఎల్ కూడా ఉంటారు. కానీ పిఎల్ను వాస్తవంగా అయితే ప్రభుత్వ అధికారులే ఉండాలి అక్కడ. సో కానీ పొలిటికల్గా ఉన్న వాళ్ళు కూడా పేషీలో అనఫీషియల్గా పనులు చేస్తూ ఉంటారు. మీరు కావాలని గమనించండి, చాలామంది పేషీలలో అఫీషియల్ అధికారులు ఉంటారు, పొలిటికల్ వాళ్ళు కూడా అక్కడే పనిచేస్తుంటారు. సో ఇదొక గోల ఉంటుంది. ఇక్కడ సమస్య ఏంటి, అధికారులను మార్చుకునే స్వేచ్ఛ మంత్రికి ఉంది కదా, మరి ఇబ్బంది ఏంటి? అందుకని మీరు ఈ కూటమి ప్రభుత్వ పాలన పైన అవగాహన రావాలంటే మీరు సాక్షి చూడాల్సిన అవసరమే లేదు. సాక్షిని చూసి మీరు ఏమీ అవగాహన అవసరం లేదు. మీరు రోజు ఆంధ్రజ్యోతి, ముఖ్యంగా ఆంధ్రజ్యోతి, ఈ మధ్య ఈనాడు కూడా మీరు పేజ్ 1 వార్తలు చదవండి, సరిపోతుంది మీకు. సో అవినీతి అసలు ఎన్ని రాయాలన్నీ వస్తున్నాయి కదా వార్తలు.
Yes sir.
So భూ కబ్జాల గురించి వార్తలు వస్తున్నాయి, మీకు ఇసుక మాఫియా గురించి వార్తలు వస్తున్నాయి, మద్యం దుకాణాల గురించి వార్తలు వస్తున్నాయి, మా మంత్రుల ఎమ్మెల్యేల వీర విహారాల గురించి వార్తలు వస్తున్నాయి కంటిన్యూస్గా, ఒక్కరోజు కాదు. నేను అందుకే మీ ఒక సింపుల్ అంశం, మనం ఏమీ అనాల్సిన అవసరం లేదు. ఆంధ్రజ్యోతి, ఈనాడు పేజ్ 1 చదవండి అంటున్నా అంతే. ఈ ప్రభుత్వం పరివిధానం పైన మనం ఇప్పుడు అన్నాం అనుకోండి, మీద పడతారు ఇక tdp ట్రోల్స్, వీరాభిమానులు, వీడు అట్లా వాడట్లా, ఇటు జగన్ మనిషి అని. ఇప్పుడు మరి ఈనాడు ఆంధ్రజ్యోతి కూడా జగన్ పేటీఎం బ్యాచా? నాకు చెప్పండి. ఇప్పుడు రాధాకృష్ణన్ జగన్ పేటీఎం బ్యాచ్ అనగలరా ఎవరన్నా? అంత ధైర్యం ఉందా? మరి ఆంధ్రజ్యోతిలో వస్తున్నాయి కదా కథనాలు. ఈనాడు ఏమన్నా తెలుగుదేశం జగన్ పేటీఎం బ్యాచ్ అనగలరా? తెలుగుదేశం అనుకూల పత్రికలు అని నేనే అభియోగం మోపడం లేదు. ఖచ్చితంగా జగన్ అనుకూల పత్రికలు అయితే కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనేక మీటింగ్లలో ఒక ఈనాడు ఒక ఆంధ్రజ్యోతి అని చెప్పేవాడు కదా.
Yes sir.
మరి ఒక ఈనాడు ఒక ఆంధ్రజ్యోతి అని చెప్పేవాడు. మరి ఒక ఈనాడు ఒక ఆంధ్రజ్యోతి చదువు అంటున్నాను నేను కూడా. ఒక ఈనాడు ఒక ఆంధ్రజ్యోతి చదువుతున్నా అర్థమవుతుంది అంటున్నాను. మరి ఎందుకు ఈ పరిస్థితి? దీన్ని మార్చుకోకపోతే ఈ ప్రజలు ప్రభుత్వాలు మార్చి ఏం లాభం అండి? వీరు పోయి వాళ్ళు వచ్చినా అదే రకమైన పాలన, అదే రకమైన రాజకీయ సంస్కృతి ఉంటే ప్రయోజనం ఏమైనా ఉంటుందా? ఇక తేడా ఏముంటున్నది నాకు ఇక్కడ? మీకు తేడా ఏమి కనబడలేదని ప్రజలు క్వశ్చన్ చేస్తారా లేదా ఎన్నడో ఒకరోజు?